భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మల్లెలమడుగు గ్రామ పంచాయతీలో సిహెచ్ఓ కాంతమ్మ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. వారు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తీసుకోవాలని మరియు నార్మల్ డెలివరీ కావడానికి చిన్న చిన్న ఎక్సర్సైజులు నేర్పించారు. ఇక ఇలా చేయడం వలన పండంటి బిడ్డకు జన్మనిస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం ప్రణీతా కుమారి, అంగన్వాడీ టీచర్ అరుణ, ఆశా వర్కర్లు లక్ష్మి, పూర్ణ, సుశీల మరియు గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
2, 3.
బొమ్మలాగా.
ఆమెకు పెద్ద పొట్ట ఉంది కాబట్టి కొంచెం ఇగో ఇట్లా ముందుకు ముందు కొంగు,
బొమ్మలా నిమ్మలంగా ఒక ఆట ఆడదామా? అన్న, నా పెన్ను.
మళ్ళీ కొంచెం వెనక్కి.
పెన్ను కూడా కొనుక్కున్నా.
3, 4, 5, మళ్ళీ ముందుకి.
ఇది ఎక్కడ ఉంటాయంటే ఆ కొట్టు, ఈ కొట్టుకాడ ఉంటాయి. నేను కొనుక్కున్నా కొనుక్కుంటే
ఆ కాలు పెట్టు, మళ్ళీ ఆ కాలు, మళ్ళీ లెఫ్ట్.
దొంగ వచ్చిపోయింది.
చెయ్యండి. ఇంటి దగ్గర మెట్లున్నా కూడా మెట్ల మీద కూడా చెయ్యొచ్చు.
నువ్వు వాళ్ళు ఎందుకురా?
ఒక కాలు ముందుకి, ఒక కాలు వెనక్కి పెట్టి చూడండి. 1 చేయండి, 2, 3, 4, 5.
ఎక్కడ ఎక్కడ తీపిస్తున్నావు?
స్లోగా మళ్ళీ వెనక్కి రావాలి.
నేను తీసుకోలే, నాకు
ఆశమ్మలు మీరు ఇంటి దగ్గర చేయించాలి.
500, 500.
అర్థమైందా?
అరే, ఉందిరా.
ఈ ఎక్సర్సైజ్ కదా. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిండ్రు అనుకోండి, ఒక చిన్న జ్వరానికి వెళ్తే 10 టెస్టులు రాస్తారు. చేస్తారా?
అవునండి.
10 టెస్టులు రాస్తారు. అదే మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే 10 టెస్టులకు కూడా ఫ్రీయే.
ఆ! అవునండి. 10 కాదు, 56 టెస్టులు చేస్తే నెలకి నెల 15 రోజులకి వెళ్తా అండి అశ్వపురం.
ఇప్పుడు థైరాయిడ్ టెస్ట్ చూడండి, అక్కడ చూడండి. వెళ్ళాలమ్మా.
మీరు కూడా, మిమ్మల్ని కూడా చూస్తా అట్లా.
అయితే అక్కడ వెళ్తే ఇక్కడ ఒక థైరాయిడ్ టెస్ట్కే, మాట్లాడకండి అమ్మా దయచేసి, ఒక థైరాయిడ్ టెస్ట్కే 2000 రూపాయలు అయితే ఎంతమ్మా?
ఇంత తీస్తారు రక్తం. అవునండి.
థైరాయిడ్ టెస్ట్ మన శరీరంలో థైరాయిడ్ ఉండినట్లయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే 2000 రూపాయలు అవుతాయి. అదే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే 2000 రూపాయలు అయితాయా? ఒక మలేరియా టెస్ట్ చేస్తే ఒక 600-700. మరి ఇవన్నీ మనకి ఫ్రీగానే అవుతాయి. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే హాస్పిటల్కి ఎంత తేడా కనిపిస్తూ ఉంది.
అవునండి.
ఇప్పుడు డబ్బు సరే, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను పోయి నాకు ఒక 1000 1000 రూపాయలు నేను మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక వాళ్ళు దోసుకోవడమే. దోసు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పడుతుంది.
లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా ఏమన్నా కానివ్వండి, మనకి గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మనం పోయి టెస్టులు చేయించుకోవాల్సింది.
అవునండి.
పోయి ప్రైవేట్ వాళ్ళని బాగు చేయటం కాదు. ఏ టెస్టులకైనా ఇక్కడ కాన్పులకై చెప్పలేము, 50,000,
50,000, 70,000 అవసరం అవుతుంది.
1,00,000 రూపాయలు అయితే 70-80 వేలు 1,00,000 రూపాయల లోపు అవుతాయి వాళ్ళ ఖర్చులతో సహా.
అవును.
మరి అటువంటప్పుడు అదే నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ 60-70 వేలు నీకు మిగులుతాయి కదా.
మళ్ళీ మీరంగా డబ్బులు ఇస్తలేరండి సర్కారు వాళ్ళు. వాళ్ళు డబ్బులు ఇస్తుండ్రు ఆడపిల్ల పుట్టిన వాళ్ళు.
అప్పుడు ఇచ్చారు, మిగులుతాయి కదా, ఆ డబ్బులు మిగులుతాయి కదా. దానికి దీనికి తేడా చూసుకొని మీరు గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాలి. అమ్మా వెళ్తారా?
గురించి కొన్ని మనం మాట్లాడుకుందాం. ఏమ్మా, ఈ చలికాలంలో మనకి ఎక్కువ 1-2 రోజులు జ్వరం వస్తూ ఉంది. అమ్మా, జ్వరం వచ్చిన తర్వాత ఆ 2 రోజులు జ్వరం తగ్గుతూ ఉంది. తగ్గిన వెంటనే నొప్పులు, భయంకరమైన నొప్పులతోని ఈ 2 నెలల నుంచి జనాలు బాధపడుతున్నారు కదా.
అవునండి.
మరి ఎంత మనం ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా తగ్గటం లేదు. మరి మనం ఏవేవో చేస్తున్నాం, అయినా కూడా తగ్గటం లేదు. మరి మీరేం చేస్తున్నారు? రాకుండానే చూసుకోవాలి. ముఖ్యంగా ఆ జ్వరం రాకుండానే, సరే చిన్నగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చిందనుకోండి, వెంటనే ఆశమ్మని పిలవటము, లేకపోతే సిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకోవడము, ఈ పని చెయ్యండి. ఏమ్మా, చేసినట్లయితే ఆ పూర్తిగా ఒళ్ళు నొప్పులు, జ్వరం రాకుండానే మనల్ని అవి కాపాడుతాయి. నిర్లక్ష్యం చెయ్యొద్దు. తర్వాత గర్భిణీ స్త్రీలని కూడా ఏం చేయాలి? కేవలము మన గవర్నమెంట్ హాస్పిటల్ని వెళ్ళావమ్మా, గవర్నమెంట్ చెకప్కి వెళ్ళావా? ఈ ట్యాబ్లెట్స్ అన్ని మింగావా? ఐరన్ కాల్షియం మింగావు కదా అమ్మ. ఏమండి, ఈ అంగన్వాడీ టీచర్ గారు కూడా మీకు చక్కగా రేషన్ ఇస్తున్నారు కదా.
మంచి భోజనం పెడుతున్నారు.
మధ్యాహ్నం అక్కడే తినేటట్లు చేయండి అండి భోజనం. మధ్యాహ్నము ఇచ్చే భోజనము తర్వాత HNC, village health sanitation day, లేకపోతే కమిటీ, సి అంటే కమిటీ కదా, విలేజ్ హెల్త్ శానిటేషన్ కమిటీ. ఈ కమిటీలో అందరూ ఉండాలి. కమిటీ అంటే అందరం కదా. మన అంగన్వాడీ టీచర్ ఉన్నారు, మరి టీచర్స్ ఉన్నారు. టీచర్స్ అంటే ఇవాళ స్కూల్ హాలిడే కనుక స్కూల్ టీచర్స్ లేరు. మన ఆశాలు ఉండాలి, మేము ఉండాలి, సిస్టర్ గారు ఉండాలి, అందరూ ఉండాలి. అందరూ ఉంటేనే అది ఒక కమిటీ అవుతుంది కదా. మరి అందరు లేరు, అయినా కూడా ఈ డే రోజు మనం తప్పకుండా పాటించవలసిందే అందరం కూడా కదా. ఏంటంటే ఇంతమంది ఉన్నాం కాబట్టి తెలియని విషయాలు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు సర్వేకి వస్తున్నారు జనాలు కదా, ఆ సర్వేలో మీరు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలి, అడగాలి, అడిగి తెలుసుకోండి. కొంతమంది ఏదేదో వచ్చేసేసి ఏమంటే అకౌంట్ నెంబర్ కూడా అడుగుతారు. అస్సలు అకౌంట్ నెంబర్ అయితే అస్సలు చెప్పకండి. కొంతమంది తెలియక ఏం చేస్తారు, చెప్పేస్తారు కదా. మీరు కూడా మీ అమ్మ వాళ్ళకి చెప్పండి. ఏమా చెప్తారా? ఎందుకు? అందుకే మిమ్మల్ని పిలిచింది. మీ ఇంట్లో మీ నాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, వాళ్ళకి కొంత చదువు రాని వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారా? ఇప్పుడు మా అమ్మ మా నాన్న ఉన్నారు, మా వాళ్ళకి చదువు రాదు. అట్లనే కొంతమంది తల్లిదండ్రులకి చదువు రాదు, అయినా కూడా మిమ్మల్ని చదివిస్తున్నారు కదా.
చెప్పండి. చెప్పండి.
స్కూల్కి పంపుతున్నారు కదా. మీరు వాళ్ళకి తెలియని విషయాలు
కొలతలతో సహా రేపు కొలతలు ఉంటారు.
మన తల్లిదండ్రులకి తెలియని విషయాలు చెప్పాలి.
అవునవును, మళ్ళీ చేస్తుండు, మీటింగ్లో ఉండు, మళ్ళీ చేస్తాను.
చెప్తారా? చెప్పండి.
చెప్తారా? చెప్తాం మేడం అనండి.
అకౌంట్ నెంబర్ ఇవ్వద్దు. వీడు బుగ్గలు చక్కగా అనుకుంటూ మంచిగా చెప్తుండు. వెరీ గుడ్ కదా.
ఏమండి మేడం గారు, అకౌంట్ నెంబర్ చెప్తే ప్రాబ్లం ఏందండి?
క్యూట్ ఉంది.
నాకు అర్థం కాదు.
అకౌంట్ నెంబరు చెప్పితే ఏం ప్రాబ్లం అంటే, నీ అకౌంట్ నెంబర్ని బట్టి వాళ్ళు దాంట్లో కొట్టుకొని నీ డబ్బులన్నీ లాగేసుకుంటారు.
ఆహా! అట్లనా? అది రైటే.
నీ బ్యాంకులో ఎంతైతే డబ్బులు ఉన్నాయో, 20,000 ఉన్నాయో, 30,000 ఉన్నాయో, ఎంత డబ్బులు ఉన్నాయో అంత డబ్బులు లాక్కుంటారు.
ఆ! అదే. ఆహా!
కానీ ఆధార్ నెంబర్ ఇచ్చి రాసుకోండి అని చెప్పండి.
ఎవరికి చెప్పకూడదు.
ఆ!
Ration card number, Aadhaar card నెంబరే రాసుకుంటారు,
సర్లే. ఆ!
Ration card, Aadhaar card number రాసుకోండి.
అదే చెప్పాలి. ముందు పెట్టుకోకు. భూమి ఉంటే భూమి పాస్బుక్.
మీ భూమి ఉంటే చెప్పండి.
అదే.
తర్వాత కానీ అకౌంట్ బుక్ ఉంటుంది కదా, మన బ్యాంకు బుక్, ఆ బుక్ గురించి మీరు అసలు
ఆ! ఆ!
ఎవ్వరికి కూడా చెప్పకూడదు.
ప్రస్తావనే రాకూడదు.
అదే. అదే. అదే.
కొన్ని కొన్ని విషయాలు, ఇటువంటి విషయాలు తెలుసా?
అవును.
ఇప్పుడు మీరు అడిగారు, మీకు తెలియదు కదా.
అవును.
ఇప్పుడు నలుగురం కూడుకోబట్టే కదా మీకు ఆ విషయం తెలిసింది.
అంతే మరి.
ఏమ్మా, అవునా కదా?
ఇప్పుడు తెలవదనే అడిగా.
ఆహా, ఓకే.
అడిగితే చెప్పావు విషయం. మళ్ళీ వాళ్ళు అడిగినా కూడా చెప్పేది ఉండదు.
చెప్పొద్దు.
ఏమైనా బ్యాంక్ కాడ చూసుకోవడం అది.
అంతే, బ్యాంకు మీకే సంబంధం, వేరే వాళ్ళకి మీకు సంబంధం లేదు.
అంతే. సంబంధం లేదు. అంతే, నువ్వన్నది కరెక్ట్ అండి.
అలాగే
ఎందుకంటే డబ్బులు డ్రా చేసేస్తారు.
అవును, డబ్బులన్నీ తీసేసుకుంటారు.
హ్మ్. అంతే.
అంతా చాలామంది మోసగాళ్ళే ఉన్నారు.
అంతే. అంతే అండి.
అవునండి.
ఆ మోసాన్ని తెలుసుకొని మనం ఈ లోకంలో బతికినంతకాలం మంచిగా బతకాలి జ్ఞానంతో కదా.
అంతే అండి. ఏమైనా ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇస్తే సరిపోద్ది.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవ్వండి.
ఆ! ఆ! సర్లే చెప్పండి ఇక.
అలాగే.